Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల విద్యార్థుల సౌకర్యార్థం హాస్టళ్లు, కాలేజీల నుండి బస్సు సౌకర్యం కల్పించాలని, విద్యార్థులను సకాలంలో పాఠశాలలకు, కళాశాలలకు వెళ్లే విధంగా చర్యలు తీసుకోవాలని ఆర్టీసీ డిఎంకు వినతిపత్రం సమర్పించిన అఖిలపక్ష ఐక్యవేదిక. ఈరోజు రోడ్డు రవాణా సంస్థ డిపో మేనేజర్ దగ్గరకు వెళ్లి విద్యార్థుల సౌకర్యార్థం ప్రయాణ సమస్యలపై వినతిపత్రం సమర్పించిన ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్. అనంతరం ఆయన మాట్లాడుతూ, వనపర్తి జిల్లా కేంద్రంలో పలు ప్రభుత్వ కాలేజీ, పాఠశాలలకు హాస్టళ్లు దూరంగా ఉండడంతో విద్యార్థులు పాఠశాలలకు, కళాశాలలకు చేరే సమయం తక్కువగా ఉండడంతో ఆ దూరం నడవలేక లేటుగా వెళ్లి ప్రతిరోజూ అధ్యాపకులచే తన్నులు తింటూ చదువు చదవలేక సకాలంలో పోలేక వారి చదువులకు ఆటంకం కలుగుతుందని వెంటనే సంబంధిత అధికారులు కల్పించుకుని జిల్లా కేంద్రంలో ఉన్న దూర ప్రాంతాలకు హాస్టల్ నుండి బస్సు సౌకర్యం కల్పించి విద్యార్థుల సకాలంలో స్కూళ్లకు, కాలేజీలకు వెళ్లే విధంగా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్ చేసింది. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్, వెంకటేశ్వర్లు, కొత్త గొల్లశంకర్, గౌనికాడి యాదయ్య, బొడ్డుపల్లి సతీష్, శివకుమార్, కృష్ణయ్య, నాగరాజు, రామస్వామి, కురుమూర్తి తదితరులు పాల్గొన్నారు.
వనపర్తి చుట్టుపక్కల ఉన్న కాలేజీలు కానీ హాస్టల్ నుంచి పిల్లలు రానికే లేట్ అయింది. ఆ స్కూళ్ళలో విపరీతంగా అంటే రాణిస్తలేరు లోపలికి, లేట్ అవుతుంది. ఏమైందంటే భోజనం పెట్టడం టైం లేట్ అవుతుంది. మనం నడిచి ఉరికి రావాలంటే స్కూల్ పోతుంది. మనకేంటంటే చుట్టుపక్కల ఉన్న హాస్టళ్ళు, స్కూళ్ళ నుంచి విద్యార్థులకు ఒక బస్సు పెడితే మీరు విద్యార్థులకు సేవ చేసినట్టు సార్. ఎందుకంటే డిపో మేనేజర్గా మీకున్న బాధ్యతల లోపు మేము మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, పిల్లలకు మేలు చేయాలని. మేము కావాలంటే మీ మీ తరఫున ఆర్ఎం గారితో వాళ్ళతో పోయి రామంటే మేము పోయి వస్తున్నాం సార్. అఖిలపక్ష ధన్యవాదాలు సార్.